Hi hello friends, welcome to Umatailors. ఇదిగోండి, ఆది టాప్ ప్రకారం కొలతలు వేసుకొని uniform టాప్ cutting ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా షాప్లో అయితే కనుక మేమండి షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు కూడాను పొడవు చూసుకొని 38 అది రాసేసుకుంటాము ఇలాగా ఒక స్లిప్ మీద. ఎందుకంటే కనుక మొత్తం అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చూసుకుంటే కనుక మనకి టైం ఎక్కువ పడుతుంది, అలానే గుర్తు కూడా ఉండదు. అందుకోసమని ఇలా అయితే కనుక ప్రతిదీ కొలత తీసేసుకొని రాసేసుకుంటాము. టాప్ లెంత్ ఎంత ఉందో చూసుకొని, కట్స్ లెంత్ ఎంత ఉందో చూసుకొని ఇలా విడివిడిగా దేనికదే రాసుకుంటాము. అలానే షోల్డరు, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ ఎంతెంత వచ్చినాయో చూసుకొని మొత్తం కూడాను సేమ్ డ్రెస్ ఎంత అయితే ఉందో వాళ్ళు మనకేమైనా మార్పులు చెప్తే గనక వేరేగా చేస్తాము, లేదంటే కనుక సేమ్ అలానే మార్కింగ్కి ఎంత మనకి మెజర్మెంట్ వచ్చిందో అంతే మార్కింగ్కి వేసుకొని ఇలా చేసుకుంటాము. ఇదిగోండి, హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 8.5, లూజ్ వచ్చి 10.5. అలానే చంక లూజు వచ్చేసి మనకి అటువైపు నుంచి ఇటువైపుకి ఎంత వచ్చిందో సాగదీసి చూసుకోవాలండి. 18 వచ్చింది. అలానే నడుము లూజ్ వచ్చేసి 15.5 వచ్చింది. దీన్ని మనం టాప్ తిరిగేసి కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా సేమ్ నేను ఒకసారి మెజర్మెంట్ అయితే కనుక తీసుకుంటున్నాను. 18, 15.5 డ్రెస్ సైజులు అయితే వచ్చినాయి. 1.5 ఇంచ్ ఖర్చు కోసం అయితే కనుక నేను ఎక్స్ట్రాగా అయితే కనుక మార్కింగ్ చేసుకుంటాను. అలానే కట్స్ దగ్గర ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ హిప్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుని 20 వచ్చిందండి. ఇదే పెట్టేసుకొని 1 ఇంచ్ అయితే కనుక ఎక్స్ట్రాగా పెట్టుకుంటాను కట్స్ మడత కోసం. అలానే గేర్ లూజ్ వచ్చేసి 23 వచ్చింది. అది కూడా నేను ప్రతిదీ కూడా ఎంతెంత వచ్చిందనేది చూసుకొని రాసేసుకుంటున్నాను. ఇక్కడ 22 వచ్చింది కదా, మనం నెక్స్ట్ కుట్టే డ్రెస్ కొంచెం లూజ్ ఎక్కువ కావాలని అడిగారు. 23, 24 అయితే కనుక గేర్ లూజ్ అనేది నేను పెడతాను. ఇప్పుడు dress cutting video అండి. ఇగోండి, uniform క్లాత్ వచ్చేసి ఇలా 4 మడతల మీద వేసుకొని మనకి మడతలు మన వైపు ఉండేలాగా, చివర్లు ఇటువైపుకి ఉండేలాగా వేసుకున్నాము. ఇగోండి, టాప్ లెంత్ వచ్చేసి మనకి 38 వచ్చింది కదండి. దానికోసం నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే కనుక నేను మార్కింగ్ చేసుకున్నాను. అలానే కింద గేర్ దగ్గర ఇలా కరువు కోసం వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా క్రాస్గా అయితే కనుక మార్కింగ్ చేసుకొని కింద గేర్లు వచ్చేసి ఇలా 22, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం అయితే కనుక నేను పెట్టుకున్నాను. ఇదిగోండి 1 ఇంచు.
ఇప్పుడు షోల్డరు ఇది వచ్చేసి నార్మల్ స్క్వేర్ నెక్ అన్నమాట. షోల్డరు 5.5, అలానే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, 1 ఇంచు ఇలా లోతుగా మార్కింగ్ అయితే కనుక చేసుకున్నాను. అదేవిధంగా బాడీ నడుము దగ్గర లూజ్ ఎక్కడ వస్తుందో అక్కడ 14 ఇంచులు పొడుగు పెట్టుకొని కట్స్ వచ్చేసి 18 ఇంచులు, కట్స్ డౌన్ కోసం 18 ఇంచులు పెట్టుకున్నాను. ఇదిగోండి సీట్ దగ్గర వచ్చేసి 20 ఇంచెస్, 10 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రాగా అయితే కనుక ఇలా నేను స్కేల్తో మార్జిన్ అయితే కనుక ఇలా గీస్తున్నాను చూడండి. ఆ 1 ఇంచు మడతలో మనం కట్స్ మడత అనేది పెట్టుకుంటాము. చంక డౌను ఎంత వచ్చిందో ఒకసారి ఈ విధంగా మార్కింగ్ చేశాను నేను. అలానే మనం 18.5 బాడీ లూజ్ అన్నాం కదా, అంటే 9.25 వచ్చింది. అది కూడా కరెక్ట్గా మన చంక డౌన్ లూజ్కి కరెక్ట్గా అయితే కనుక సరిపోయింది. ఇలా 1.5 ఇంచు ఖర్చు కోసం నేను ఎక్స్ట్రాగా అయితే కనుక ఇలా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మొత్తంగా అయితే కనుక మార్కింగ్ అంతా కూడా అయిపోయింది. షోల్డర్ వచ్చేసి 3.5, నెక్ విడ్త్ 4.5 అంటే 2.25 ఇంచులు నెక్ విడ్త్, నెక్ డౌన్ వచ్చేసి 5.5 6 ఇంచులు పెట్టుకున్నాను. వాళ్ళు వచ్చి మాకు కాలర్ ఆది డ్రెస్ ఇచ్చారు. ఇప్పుడు మాత్రం స్క్వేర్ నెక్గానే పెట్టమని చెప్పారు. ఇలా మొత్తం కూడాను cutting అయితే కనుక ఈ విధంగా మార్కింగ్ చేసిన ప్రకారం గీసుకుంటున్నాను, cutting చేసుకున్నాను. కిందన ఇలా క్రాస్గా 1 ఇంచు క్రాస్గా ఎక్స్ట్రా అయితే కనుక ఈ విధంగా cutting చేయడం వల్ల మనకి డ్రెస్ వచ్చేసి కిందకి ఇలా సాగిపోయినట్టుగా కింద వరకు రాకుండా ఉంటుంది. హిప్ దగ్గర ఒక నాటు, అలానే నడుము దగ్గర ఒక నాటు, చంక దగ్గర నాటు, ఈ మూడు ఇలా పెట్టేసుకొని నెక్ వచ్చేసి ముందుగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, కొంచెం ఎక్స్ట్రాగా పైకి అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. చిన్న పాపది కదా uniform, అందుకోసమని ముందుగా తక్కువ పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా వెళ్ళిపోతుంది కదా. దీనికైతే కనుక మేము బకరం యూస్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ cutting. ఇదిగోండి హ్యాండ్ డౌన్ ఎంత వచ్చిందో మనకి చూసుకొని 7 ఇంచెస్. ముందు వచ్చేసి అది ఎల్బో హ్యాండ్ ఇచ్చారు కదండి, ఇప్పుడు మాకైతే కనుక 7 ఇంచెస్ హ్యాండ్ అనే పెట్టమని చెప్పారు. 1.5 ఇంచ్ ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రాగా అయితే కనుక మార్క్ చేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా డౌన్కి మార్కింగ్ చేసుకొని చంక లూజ్ వచ్చి 16 ఇంచులు, అలానే ఖర్చు కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్క్ చేసుకున్నాము.
ఇలా చేతి లోతు ఈ విధంగా cutting అయితే కనుక చేసుకున్నాను. ఇక్కడ నాటు పెట్టుకొని రెండు పార్ట్లు వేరు వేరు చేసుకుంటూ ఫ్రంట్ చంకలోతు అనేది ఈ విధంగా తీసుకొని నాట్ అయితే కనుక ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి, uniform dress cutting అయితే కనుక అయిపోయింది. Thank you.